సీడ్ పత్తి కొట్టి,
సీడ్ పత్తి.
సీడ్ పత్తికే కొట్టి ఏం ఒరేసే లేదు, మంచిగా వచ్చింది.
మందు బాగా పనిచేసింది.
ఏ బాగా పనిచేసి కానీ
హలో, ఇక్కడికి వచ్చినామనే ఫోన్ చేస్తే తెలియదు కొంచెం.
సీడ్ పత్తి మంచి పని చేసింది.
బాగానే పనిచేసింది.
బాగానే పనిచేసింది.
ఇక్కడ చూడు అయ్యా.
మాట్లాడాలా వాళ్ళిద్దరా?
మీరు ఆయన లాకా చేసు మంచిగా వచ్చింది మాకు.
వచ్చిందే. నిన్ను లాగా వచ్చిందే. మందు ఎవరైనా వాడచ్చు అడితే?
మంచిగా వాడచ్చు,
ఆర్గానిక్ మందు వాడితే రైతుకు మేలే కదా.
మంచిగా ఉంటుంది.
ఏడ దొరుకుతుంది? ఎవరైనా రైతులు అడుగుతారో చెప్పొచ్చు, బాగా పనిచేస్తుంది.
బస్ స్టాండ్కి ఎదురుగా అంగట్ల పోయినారు అది.
వాళ్ళది ఎట్లా ఉంది? వాళ్ళది ఎట్లా ఉంది?
వాళ్ళది కూడా మంచిగా ఉంది,
ఇప్పుడు నీ పంటను చూసి తీసుకుపోయి కొట్టిన వాళ్ళ దగ్గర ఎట్లా ఉంది?
వాళ్ళది కూడా బాగుంది.
వాళ్ళు నలుగురికి చెప్పొచ్చు అవతల. రిజల్ట్ అయితే బాగుంది.
బాగుంది, మంచిగా ఇట్లా కండపత్తి పగిలింది,
పత్తి ఎట్లా పలిగింది? పురుగు గిరుగు ఎర్ర పురుగు ఏం వాడలేదు.
ఏం లేదు.
అదే ఈయన చెప్పారు.
అంటే ఫస్ట్ కాబట్టి వాడాలని.
స్టార్టింగ్ మనం ఇంత ఒక నెల పైన మొగ్గలు గిల్లినాక అప్పుడు వాడుకుంటే మంచిగా ఉంటుంది.
ఐరా.
5 రోజులకి వాడుకుంటే మనకు వైరస్ అనేది ఏం ఉండదు, ఏ పంటకైనా.
ఏ పంటకైనా, మిరపకు కానీ పత్తికి కానీ.
మా మిరపకాయ కొట్టలే, వరికి కూడా రైతులకు బాగుంది,
వరికి కానీ వరికి వరికి
అయితే మంచిగా పనిచేసింది. అడితే ఏమిటికైనా కొట్టుకునొచ్చు.
మంచిగా పనిచేసింది. కొట్టిన వాళ్ళు కూడా బాగుంది.
అడితే నీ బాగుంది మిరప.
కొట్టినారు, నేనైతే కొట్టలే, నా చీడిపత్తి కొట్టిన అన్నిటికీ మంచి పని చేస్తుంది.
నువ్వైతే కొట్టలేవు. నువ్వు సీడ్ పత్తి కూడా కొట్టినావు. మిరపకు కానీ వరిమాడికి కానీ మొక్కజొన్న కూడా.
మంచి కథ గుణ.
ఎన్ని రోజుల పైరకు కొట్టింటి నువ్వు పత్తికి?
25 రోజులకి
25. మిరపకి
మిరపకి వాళ్ళు పైరకు కొట్టినారు వాళ్ళు.
ఫస్ట్ విడత నుంచి కొట్టినారు.
పట్టు వైరస్ అనేది లేదు,
వైరస్ అనేది లేదు, వచ్చింది.
గజ్జిమడత కూడా లేదు, మంచిగా వచ్చింది.
పంట దిగుబడి కూడా బాగా వస్తుంది. కాయ
కాయ జంపు బాగా వచ్చింది, సొట్టలు కూడా లేదు, చేనేం బాగుండే.
షైనింగ్ షైనింగ్ బాగుంటుంది. అబ్బో నువ్వు కింద కాయ పట్టి మళ్ళీ పైన స్టెప్ లాక
పైన కూడా మళ్ళీ స్టిప్ వచ్చింది.
టెప్ప టెప్ప పట్లేగా రెండు టెప్పులు కాసినా మూడు టెప్పులు కాసినా.
లాక పైన పెట్టింది.
రెండు ట్రిప్పులే,
అంతే అంతే.
రెండు ట్రిప్పులు ఆర్గానిక్ కడితే వాడవచ్చు.
రెండు ట్రిప్పులే వచ్చింది. వాడచ్చు.
పత్తి ఎకరాకి ఎంత వచ్చింది?
చీడిపత్తి
చీడిపత్తి కానీ కమ్మర్చీడి కానీ
నన్ను చీడిపత్తికే కొట్టిన 7-8 క్వింటాలు వచ్చింది ఎకరా.
ఒక ఎకరా కమ్మర్చీడి.
కమర్షియల్ కొట్టలే,
కందులకి
నీ చేను పక్కల వాళ్ళు కొట్టింటారు కదా కమర్షియల్కి.
కందులు కూడా కొట్టలేరు.
కందులో వాళ్ళ మషిన్ పక్కన లేదు.
ఉండేది అక్కడ పత్తి గింజలు విత్తనాలు బాగా వచ్చినావే.
ఈ గింజలు కొంచెం నెంబర్ 1 వచ్చినాయి, బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చేను బాగా వచ్చింది కదా అట్టే పత్తి మందు కొట్టినాక.
లేడు ఇంతవరకు అన్నారు, బాగుంటుంది అని చెప్తున్నారు వాళ్ళ అగ్ని జరుగున. ఆర్గానిక్గానే బాగా వాడమన్నారు, ఏం పైరకైనా మంచిగా ఉంటుంది అని చెప్తున్నారు.
ఏ పైరకు అని ఏం కాదు కదా అట్టే వరికి.
వరికి కూడా 7 కొట్టాలనుకున్నా,
అదే నేను వరికి చేస్తా అప్పుడు. గడ్డి మందుకి
చీడిపత్తికి కొట్టాల, గడ్డి మంది కాదు అది.
అయితే బలం మందు.
మంచిగా వచ్చింది. 25 రోజుల నుంచి వాడుకున్నాం మనం, అయిపోయే వరకు అదే వాడాల, బాగుంటుంది, మంచి ఫలం.
అవులే మలకలు కాబట్టి మొత్తం అదే వాడాలి ఇంకా అయిపోయే వరకు.